లో జరుగుతున్నటువంటి సర్పంచ్ ఎన్నికల్లో మొదటి విడతలోను రెండో విడతలోను వెనుకబడ్డటువంటి బీఆర్ఎస్ పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా మొదటి విడతలో రెండో విడతలో వెనుకబడ్డటువంటి బీఆర్ఎస్ పార్టీ మూడో విడత ఏ విధంగానైనా కనీసం నా నియోజకవర్గంలో ఉన్న పరువును కాపాడుకోవాలని చెప్పిన ఆలోచనతోటి పరోక్షంగా మొదటి విడత రెండో విడత ఎంపికైనటువంటి సర్పంచ్లకు ఆత్మీయ సమ్మేళనం పేరిట మూడో విడత గౌరవప్రదంగానైనా సర్పంచులు గెలుచుకోవాలని చెప్పని ప్రచారానికి పరోక్షంగా సమావేశం పెట్టుకున్నట్టే తప్ప ఎవరైనా ఈ జిల్లాలో నిజంగా వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ హోదాలు ఉన్నాయనే ఆత్మీయ సమ్మేళనం ఎప్పుడు చేయాలి? మూడు విడతలు అయిపోయిన తర్వాత. నీ నియోజకవర్గంలో ఒకటే మండలం అయింది కదా నిన్న, ఇంకా నాలుగు మండలాల్లో సర్పంచ్ ఎన్నికలు పదిహేడు ఉన్నాయి. ఇప్పుడే ఆదర బాదరగా వచ్చే ఆత్మీయ సమ్మేళన పేరిట నువ్వు చేస్తున్న ప్రయత్నం ఏంటంటే ఈ మూడో విడతలన్నా కనీసం పరువు కాపాడండి అని ప్రజలను పరోక్షంగా వేడుకోవడానికి కోసమే ఈ ఆత్మీయ సమ్మేళనం అంటున్నాడు. అరే రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత రెండు విడతలు నాలుగు వేల ఏడు వందల పైచిలుకు కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు గెలిచిన చెప్పని అన్ని పత్రికలు రాస్తే నేను అవసరం telangana రాయకపోతే మాకేం బాధ లేదు. నువ్వు రెండు వేలు కూడా దాటిన పరిస్థితి అయింది. ఈరోజు ఇక్కడ మాట్లాడుతూ ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎనభై దాటినామంటున్నావు. అరే నువ్వు అరవై కన్నా అయిపోయినావు చెప్పని పత్రికలు చెప్తే ఏంటి ఈ గ్లోబల్స్ ప్రచారం ఏంది కేటీఆర్ గారు అంటున్నా. మసిపూసి మారేడుకాయ చేయడం మొదటి నుంచి మీకు అలవాటు. అంటే ఏ విధంగానైనా మూడో విడత జరుగుతున్నటువంటి అటువైపు ఎల్లారెడ్డిపేట, వీర్నపల్లి, ముస్తాబాద్, గంభీరావుపేటలోనైనా ఒక్క సీట్ అన్నా ఎక్కువ గెలిచి పరువును కాపాడుకోవాలని చెప్పే నీ ప్రయత్నం నీ ప్రాకులాట తప్ప ఈరోజు ఆత్మీయ సమ్మేళనంలో మేము ఆ నాలుగు మండల ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అధికార పార్టీ అభ్యర్థులకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించబడ్డారు. గ్రామాలను అభివృద్ధి పథంలో తీసుకొని పోయే ప్రయత్నం చేయడానికి మీ యొక్క సహకారాన్ని ఇవ్వాలని చెప్పి సందర్భంగా కోరుతున్నా. నిజంగా విజ్ఞులు, ప్రజలు, ప్రజాస్వామిక వాదులు ఒక్కసారి ఆలోచించండి, ఎప్పుడు పెడతారు మీరు ఆత్మీయ సమ్మేళనం? మొత్తం ఎన్నికల ప్రక్రియ పూర్తయిన తర్వాత. లేదు నీ దగ్గరకు ఒకవేళ వాళ్ళు వస్తే వచ్చినప్పుడు గౌరవంగా శాలువగా తప్పులేదు, కానీ ఏకంగా ఆత్మీయ సమ్మేళనం పేరిట ఒక సభను జరుపుకొని ఇంకా మమ్మల్ని అంటున్నాడు. అరే మీ రెండు సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో ప్రజల దగ్గరికి వెళ్తే తప్పు పడుతూ నువ్వు ఇంకో ప్రక్రియ పూర్తి కాకముందే వచ్చినావంటే ఈరోజు నీలో భయం స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు నా గెలుపు కోసం కూడా ఏదో మాట్లాడినట్టుగా రెండు వేల తొమ్మిదిలో నువ్వు నూట డెబ్బై ఒక్క ఓట్లతో గెలిచినావు, అది మర్చిపో కేటీఆర్ అంటున్నా. రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై తొమ్మిది వేల మెజార్టీ, నీ రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఏడు వేల మెజార్టీ, ఎటువైనా నీ అరవై రెండు వేల ఓట్లు అంటున్నా. పార్లమెంట్ ఎన్నికల్లో నీ సిరిసిల్లలో భారతీయ జనతా పార్టీకి అప్పుడు నీ ఓట్లు వేయినప్పుడు అంటే ప్రశ్నించేవారులే అనుకుంటున్నావు అంటున్నా. ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు సమానం. గెలిచిన ప్రజల మధ్యలో ఉన్నా, మీలాగా పట్టాలో లేను. ప్రజలు ఆశీర్వదించారు, ప్రజల ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తున్నారు. గెలిచిన సర్పంచ్ అందరికీ శుభాకాంక్షలు చెప్పినాం. వస్తున్న అందరికీ కూడా మీ గ్రామాల అభివృద్ధిలో ప్రభుత్వం పాలు పంచుకుంటుందని చెప్పినాం. నీ నీ మెజార్టీ ఎంత అంటే ఎనభై తొమ్మిది నుంచి ఇరవై ఏడు వేలు అంటే అరవై రెండు వేల ప్రజలు నీ వెనుక నుంచి, పదేళ్ళు అధికారంలో కదా, నీ దగ్గర నుంచి అరవై రెండు వేల మెజార్టీ ఎటువంటి పోయింది అంటున్నా. యువరాజు నాన్న తర్వాత నాన్నలాగా నువ్వు కేసీఆర్ తర్వాత యువరాజు ఎనభై తొమ్మిది నుంచి ఇంకా పది ఎగబాకాలి, అరవై రెండు పడిపోయినట్టు నువ్వు ఫెయిల్ అయినట్టు కాదా అంటున్నా. పరువు పోలేదా నీది అంటున్నా. ఈరోజు వ్యక్తిగా విమర్శించిన మానుకో. ఇంకా మీ బీఆర్ఎస్ పార్టీలు ఎవరుంటారు నాయన? మీ సొంత చెల్లి కవితనే వెళ్ళిపోయి మీ సొంత చెల్లి కవిత ప్రశ్నలకు జవాబు చెప్పలేకపోతున్నావు. ఆ పది సంవత్సరాల పరిపాలనలో భూ కబ్జాలు, శిఖం భూముల కబ్జాలని పలు జిల్లాలకు పోయినప్పుడు పలువురు ఎమ్మెల్యేలు ఆనాటి వారి పేర్లు కవిత చెప్తుంది. ఆఖరికి ఏకంగా నీ మీదనే రెండు రోజుల క్రితం ఏదైతే భూ కబ్జాలు దారుదారులో మా అన్న తోడైందని చెప్పండి, దానికి సమాజం చెప్పింది కదా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, దానికి సమాధానం చెప్పలేక ఇప్పుడు మమ్మల్ని వ్యక్తిగతంగా విమర్శించేటువంటి ఒకవేళ మా దిక్కు చూపిస్తే నాలుగు వేలు మీ వైపు చూపిస్తాయి. లీగల్ సెల్ వేస్తా అంటున్నాడు. నువ్వు లీగల్ సెల్ వేసుకుంటావు, ఇల్లీగల్ సెల్ వేసుకుంటావు, వేసుకో. అరే ఇంకా సర్పంచ్ ప్రమాణ స్వీకారం చేయాలి, ఇప్పుడు లీగల్ సెల్ ఎందుకు గుర్తొస్తుంది నీకు అంటున్నా. మీ బీఆర్ఎస్ పార్టీని కాపాడుకోవడం చేసే లీగల్ సెల్ ఎందుకు గుర్తుకొస్తుంది అంటున్నా. అంటే పదేళ్ళు మీరు లీగల్ సెల్ అడ్డం పెట్టుకొని ఆనాడు మా సర్పంచ్
Subscribe us and press the bell icon for more interesting updates.